ఇవ్వాలి.
మంచిది.
సో ఒక ప్లేట్ కనుక మనం తీసుకున్నట్టయితే half of the plate fruits vegetables ఉండాలి. అది మనం తినట్లేదు, అది చేంజెస్ అనేది చేయాలి.
హ్మ్.
అండ్ ఇంకొకటి వన్ ఫోర్త్ అంటే twenty five percent complex carbohydrate ఉండాలి. ఇప్పుడు దోశ తీసుకున్నారనుకోండి, నార్మల్ వైట్ రైస్ తోటే చేస్తారు దాదాపు చాలా మంది ఇంట్లో. అదే దాని బదులు మిల్లెట్ దోశ తీసుకోండి, రాగి దోశ తీసుకోండి. So any kind of millet add చేయండి, దానిపైన కొంచెం ప్రోటీన్ గురించి పన్నీర్ని గ్రేట్ చేయండి, ప్రోటీన్ వచ్చేస్తుంది. అండ్ మిగతా ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి you should get protein. అది మొలకలు కానివ్వచ్చు, లేకపోతే ఒక ఎగ్ కానివ్వచ్చు, ఎలా అయినా. సో ఒక ప్లేట్ మనం ఎప్పుడైతే డిజైన్ చేసుకుంటామో breakfast, lunch, dinner compulsory half of the half of the plate fruits vegetables ఉండాలి.
హ్మ్.
అండ్ ఫస్ట్ మనం తీసుకోవాల్సింది కూడా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్సే.
ఓకే.
అది కంప్లీట్ అయిన తర్వాతనే మనం ఏదైతే బ్రేక్ మెయిన్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందో ఇడ్లీ దోశ అప్పుడు తినాలన్నమాట.
ఓకే.
సో ఈ ప్యాటర్న్ కనుక చేంజ్ చేసుకున్నట్టు అయితే ఏమవుతుంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం హాఫ్ ఆఫ్ the ఇప్పుడు ప్లేట్లో యాపిల్ ఉంది, వెజిటేబుల్ సాలెడ్ ఉంది, ఇది అన్ని తినేసిన తర్వాత మీ స్టమక్ ఫుల్ అవుతుందా లేదా?
హ్మ్. యెస్. అవుతుంది.
సో మనకి క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతుంది.
తగ్గుతుంది. అవును.
ఫైబర్ ఎక్కువ తిన్నాం కాబట్టి న్యూట్రియన్స్ అంటే ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో న్యూట్రియన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటాయి, స్టమక్ ఫిల్లింగ్ అనిపిస్తుంది.
హ్మ్.
And millet idli, millet dosa ఇలా ఏదన్నా మిల్లెట్ రిలేటెడ్ ఐటమ్ తీసుకున్నారనుకోండి, అది కూడా ఫిల్లింగ్ వస్తుంది.
హ్మ్.
సో చాలాసేపటి వరకు మీకు ఆకలి వేయదు.
హ్మ్.
అదే ఒక ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకున్నట్టు అయితే డెఫినెట్లీ ఆకలిస్తుంది.
ఎందుకంటారు మేడం?
ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏంటి అంటే తీసుకున్న వెంటనే, అంటే ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మ్యాగీ కానీ లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ థింగ్స్ తీసుకున్నాను, తీసుకున్న వెంటనే తొందరగా డైజెస్ట్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది, మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఆకలిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటామో జనరలీ మనం హై జిఐ ఫుడ్స్ అంటాం, హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ అంటాం. ఇది తొందరగా తినగానే డైజెస్ట్ అయిపోతుంది అండ్ తొందరగా ఎనర్జీ వస్తుంది, మళ్ళీ ఆకలిస్తుంది.
హ్మ్.
సో ఇలా fibre rich item, protein rich item బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నట్టు అయితే ఫిల్లింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. So ఇలా మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ని ఫిక్స్ చేసుకోవచ్చు, ఇలా ఒక ప్లేట్ మెథడ్ని ఫాలో అవుతూ చేసుకోవచ్చు అనమాట.
okay. హ్మ్. హ్మ్.
And mid morning, mid evening టైమ్స్లో అలా కూడా మధ్యలో ఏదన్నా healthy protein rich snack item తీసుకుంటే మంచిది అనమాట.
ఓకే. అంటే మేడం ఇప్పుడు సాధారణంగా ఏం చేస్తూ ఉంటాం అంటే నేను ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్‌కి ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ చేశాను. నాకు లంచ్ టైమ్ వచ్చేసి వన్. ఈ మధ్యలో ఇంత గ్యాప్ ఉండేసరికి నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది.
అవును.
సో, అప్పుడు నేను మిక్చర్ కావచ్చు, ఇలాంటివి నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో, ఇలాంటివి తీసుకోవడము మంచిదే అంటారా నాకు? సో, స్వీట్స్ కావచ్చు, ఇలాంటివే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో, ఇది మంచిదే అంటారా?
No, it is not at all healthy అండి. Because ఏమవుతుందంటే మనకి మీల్ గ్యాప్ అనేది ఎక్కువ ఇవ్వద్దు.
హ్మ్.
ఇందాక మీరు అన్నట్టు సెవెన్కి తిన్నారు, సెవెన్ టు వన్కి there is a huge gap.
హ్మ్. Yes.
ఇలా గ్యాప్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీకు ఏవి అవైలబుల్ లేకపోతే, హెల్దీ థింగ్స్ ఏవి అవైలబుల్ లేకపోతే definitely you will go for unhealthy things like mixture కానీ ఎనీ ప్రాసెస్డ్ ఫుడ్స్, మీరు చెప్పినట్టు సమోసా, కచోరీ, లేదంటే tea, we will end up with having a tea.
Yes. యెస్. హ్మ్. yeah! yeah! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
So ఇలా చేస్తే.